హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. నేనైతే నేను ఈరోజు టిఫిన్ బాక్సెస్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడైతే చాలామంది పిల్లలు కానీ లేదంటే ఇంట్లో మగవాళ్ళు కూడా ఇలా టిక్ టాక్స్ ఉన్న వాటివే, మూతలు ఉన్న వాటివే టిఫిన్ బాక్సెస్ని ఇష్టపడుతున్నారండి. పిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఇలాగే చేస్తున్నారండి. ముందైతే పాతకాలంలో స్టీల్ డబ్బాలు వాడేవాళ్ళు కదా, ఇప్పుడు అలా కాదండి. స్టీల్ డబ్బాలు వదిలేసి పిల్లలు ఇలాంటి బాక్సెస్ని ఇష్టపడుతున్నారు. అలాగే ఆఫీస్కి కూడా తీసుకోవడానికి కూడా చాలామంది స్టీల్ బాక్సెస్ బదులు ఇలా కాంచు డబ్బాలు లేదంటే ఇలాంటివి వాడుతున్నారు, టిక్ టాక్ బాక్సెస్. అందుకని చెప్పేసి దీనిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటికి టిక్ టాక్ బటన్స్ ఉన్న వాటికైతే కంపల్సరీ రబ్బర్స్ వస్తాయి కదండి, ఆ రబ్బర్స్ తీసేసి మనం క్లీన్ చేసుకోవాలండి. లేదంటే లోపల చాలా జిడ్డు అలాగే మురికి ఉండిపోతుంది. మనము ఒక్కొక్కసారి తొందర తొందరగా క్లీన్ చేయకుండా డైరెక్ట్గా డబ్బా మూతని కడిగేసి డబ్బాని కడిగేసి వదిలేస్తాము. ఆ రబ్బర్ని తీయకుండా క్లీన్ చేయకుండానే నెక్స్ట్ మనము నెక్స్ట్ డే మనము పిల్లలకి కానీ అలాగే మన ఇంట్లో వాళ్ళకి కూడా అలాగే మనం బాక్స్ కట్టేస్తూ ఉంటామండి. అలా అస్సలు చేయకండి. లోపట్లో ఉండే దాంట్లో ఉండే ఫంగస్ అలాగే బ్యాక్టీరియా మొత్తము మనం ఏదైతే ఫుడ్ వాళ్ళకి ప్రిపేర్ చేసి కడతామో దాంట్లోకి మొత్తం వచ్చేస్తుందండి. మీరు అస్సలు చేయకండి. లేదంటే ఇలాంటి బాక్సెస్ని మీరు ఎంచుకోకండి, స్టీల్ బాక్సెస్లోనే కట్టండి. చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మనకి టైం ఉండదు కదండి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడానికి. అయినా పర్వాలేదండి, నైట్ టైంలో మీరు క్లీన్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రము పిల్లలకి కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా మంచిగా క్లీన్ చేశాకనే వాళ్ళకి కట్టండి. నేనైతే ఎప్పుడు కానీ నైట్ టైంలోనే పిల్లల బాక్సెస్ కానీ అలాగే మా వారి బాక్స్ని కూడా ఇలాగే డీప్ క్లీన్ చేసుకున్నాకనే పడుకుంటానండి. వాటిని ఎంబడే నేను బాక్సెస్ మూతను కూడా పెట్టను. నేనైతే టిఫిన్ బాక్సెస్కి కంపల్సరీ విమ్ లిక్విడే యూస్ చేస్తాను, సోప్ని యూస్ చేయను. ఎందుకంటే దాంట్లో స్మెల్ చాలా బాగా వస్తుంది, సోప్లో అంత స్మెల్ రాదనమాట. అయినా కూడా ఏదైనా ఎక్స్ట్రా బ్యాక్టీరియా అలాంటివి ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతాయి. మార్నింగ్ మనం ఎప్పుడో సెవెన్ థర్టీకి కడతాము, వాళ్ళు ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి తినేస్తారు కదా లంచ్. ఆ టైంలో మళ్ళీ వాళ్ళు బాక్స్ మూత పెట్టేసే వరకు అంత స్మెల్ వస్తుంది, సోప్తో అంత క్లీన్ అనిపించదు నాకు. అందుకని చెప్పేసి నేనైతే లిక్విడ్ తోటే క్లీన్ చేసుకుంటానండి. కంపల్సరీ మూతలు అన్నీ తీసేసి రబ్బర్ కూడా క్లీన్ చేసినాకనే అప్పుడు నైట్ పడుకుంటానండి. నెక్స్ట్ డేకి మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి కూడా చాలా హెల్త్కి చాలా ముఖ్యము, అలాగే ఇంట్లో మన భర్తలకి కూడా అలాంటిది మనకి చాలా సేఫ్టీ అండి. మీరు కూడా ఈ నచ్చితే మాత్రం ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. మా వారైతే ఇలా కాంచ్ బాక్సెస్లో తీసుకెళ్తారు. మా పిల్లలైతే స్టీల్ డబ్బా పైన వచ్చేసి ఇలా ప్లాస్టిక్ మూత అండి, అలాంటివి ఇష్టపడుతున్నారు కదా ఇప్పుడు పిల్లలు. ఇప్పుడైతే నేనైతే బాగా క్లీన్ చేసేసుకున్నానండి అన్ని డబ్బాలని. చూసారే కదా, విమ్ లిక్విడ్ తోటి నేను మంచిగా క్లీన్ చేసేసుకున్నాను చేయితో, అలాగే బ్రష్తో కూడా నేను మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. ఎక్స్ట్రా ఏదన్నా జిడ్డు, మురికి, అలాగే బ్యాక్టీరియా, ఫంగస్ ఏదన్నా ఉంటే కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల కనీసం ఒక ఐదు నిమిషాల టైమే పడుతుంది కదండి. మీరు నైట్ పడుకునే టైంలో ఇలా క్లీన్ చేసేసి అప్పుడే బాక్సెస్ మూతని పెట్టేయకండి, ఇలా ఓపెన్గా పెట్టేయండి. ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక పెద్ద జబ్బా ఉంటుంది కదండి ఇంట్లో మనం పిండి తడిపేది, దాంట్లో అన్నిటినీ ఇలా బోర్లించేసి అలా గాడుపుకి వదిలేసేయండి. నెక్స్ట్ డే వరకు దాంట్లో లోపల ఏదైనా స్మెల్ ఉన్నా కూడా మనకి మొత్తం ఎగిరిపోతుందన్నమాట. ముందుగా అయితే మనం అన్ని బాక్సెస్ని మంచిగా క్లీన్ చేసేసుకొని కడిగేసుకున్న తర్వాత అప్పుడు పెద్ద జబ్బాలోకి వేసుకొని గాడుపుకి ఆరబెట్టుకుందామండి. అలాగే వదిలేసుకుందాము. నైట్ ఏదన్నా ఉంటే కూడా ఆ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా బోర్లించేసి ఒక పెద్ద జబ్బాలో అయితే నేను బోర్లించేసుకుంటున్నానండి. డైలీ నైట్ నేను పడుకునే ముందు ఇదైతే కంపల్సరీ చేస్తానన్నమాట. ఇప్పుడు అన్నీ కడిగేసుకొని బోర్లించుకొని ఎక్స్ట్రా వాటర్ ఏదన్నా ఉంటే కూడా వెళ్ళిపోతుంది, స్మెల్ కూడా ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. డైనింగ్ టేబుల్ పైన కానీ లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ పైన అలాగే వదిలేసారనుకోండి, కనీసం ఒక టెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ అన్నా అలా ఓపెన్గా ఉంటే స్మెల్ కూడా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా మనము బాక్స్ కట్టడానికి చాలా యూజ్గా అవుతుందన్నమాట. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. బాయ్ అండి.